అంగన్వాడీ టీచర్ ఫాలో అప్ సందర్శనలు. ఎస్ఎస్ఎఫ్పిలో నమోదైన పిల్లలు కార్యక్రమం నుండి డిశ్చార్జ్ అయ్యే వరకు వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. పిల్లలకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అంగన్వాడీ కేంద్రంలో ఎంయుఏసి బరువు పర్యవేక్షించాలి. శామ్ కేటగిరీలో ఉన్న పిల్లలలో మొదటి నెల ప్రతి వారం అంగన్వాడీ కేంద్రంలో ఈ పర్యవేక్షణ జరగాలి. రెండవ నెల నుండి చికిత్స పూర్తయ్యే వరకు పదిహేను రోజులకు ఒకసారి పర్యవేక్షించాలి. శామ్ మరియు మ్యామ్ పిల్లల విషయంలో మొదటి నెల నుండి చికిత్స పూర్తయ్యే వరకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పర్యవేక్షించాలి. ప్రతిసారి గృహ సందర్శన చేసినప్పుడు పిల్లలు బాలామృతం ప్లస్ అలాగే ఇంట్లో వండిన ఆహారం ఎలా తింటున్నారో అడిగి తెలుసుకోవాలి. ఫాలో అప్ సందర్శనాలలో ఎప్పుడైనా మ్యామ్ పిల్లల్లో ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నట్లు తెలిసినా వెంటనే మెడికల్ ఆఫీసర్కి లేదా ఏఎన్ఎంకి రిఫర్ చేయాలి. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? అంగన్వాడీ టీచర్ ఫాలో అప్ సందర్శనలు. అంగన్వాడీ కేంద్రంలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి శామ్, మ్యామ్ పిల్లల బరువు పర్యవేక్షించాలి. శామ్, మ్యామ్ కార్డులో వారి బరువు వివరాలు రాయాలి. ఎప్పుడైనా మ్యామ్ పిల్లల్లో ఆరోగ్య సమస్య ఉన్నట్లు గుర్తిస్తే వెంటనే పీహెచ్సీ మెడికల్ ఆఫీసర్కి రిఫర్ చేయాలి.